కానీ చంద్రబాబు నాయుడు ప్రజల ముందుకు వచ్చి క్షమాపణ చెప్తే ఎక్కడో ఉండేవాడు క్యారెక్టర్. కానీ ఎంతసేపు జగన్ గారిని విమర్శిస్తున్నాం, జగన్ గారిని ఇరికిస్తున్నాం అనుకుని మీరు ఏం చేస్తున్నారో తెలుసా? కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి లాగుతున్నారు. ఇవాళ పేపర్లు చూస్తే టీటీడీ చైర్మన్ అదే వాదన. టీటీడీ చైర్మన్ గారు అంటాడు, ఇవాళ ఏదో పత్రికలో చదివాను ఈనాడులోనూ ఆంధ్రజ్యోతిలోనూ, ఆయన ఏం చెప్తున్నాడంటే చాలా చిత్రంగా, జగన్కి తెలియకుండానే ఇదంతా జరిగిపోయిందంటారా, జగన్ సహకారం లేకుండానే జరిగిందంటారా అని మాట్లాడుతున్నాడు. ఓకే, జగన్ గారి సహకారంతో జరిగింది, మరి చంద్రబాబు నాయుడు సహకారం లేకుండానే జరిగిపోతున్నాయా మీ టీటీడీలో అన్నీ? మొన్న అక్కడ తొక్కిసలాటపడి చచ్చిపోయారు కదా టీటీడీ చైర్మన్ మీరు అయిన తర్వాత, దానికి చంద్రబాబు నాయుడు గారి సహకారం ఉండి ఉంటుంది కదా. ఇంకా చిత్రం ఏంటంటే నిజాలు ఎవడో దాచలేడు. ఇవాళ ఈనాడులో ఒక బ్యానర్ స్టోరీ వేశారు. దీంట్లో ఏమని వేశారంటే, అనిల్ సింఘాల్ గారు ఇప్పుడున్న టీటీడీ ఈవోని, ధర్మారెడ్డి వైఎస్ఆర్ పార్టీ హయాంలో ఉన్న ఈవోని, బాలాజీ అనే ఒక ఫైనాన్స్ అండ్ అకౌంటింగ్ అధికారి మీద చర్యలు తీసుకోమని, క్రమశిక్షణా చర్యలు తీసుకోండి అని సిట్టు నివేదిక ఇచ్చిందని రాశారు. పోనీ ధర్మారెడ్డి గారు అంటే ఏదో వైఎస్ఆర్ హయాంలో ఉన్నాడు, మరి అనిల్ సింఘాల్ని ఎందుకు పెట్టారు ఇప్పుడు సిట్టు? అనిల్ సింఘాల్ అనే అధికారి మీ హయాంలో ఈవో కదా, ఆయన మీద చర్యలు తీసుకోమంటే మీ హయాంలో తప్పు జరిగిందనే కదా. అయినా మీకు సిగ్గు అనేది దేవుడు పెట్టలే. ఈ చంద్రబాబు నాయుడు గారు అండ్ కోకి పెట్టకపోగా పచ్చిగా వాదిస్తున్నారు. అసలు ఎంత పచ్చిగా అంటే, ఆ రోజేమో ఎన్డీడీబీ ల్యాబే అత్యున్నతం అంట, ఈ రోజు ఏమంటున్నారు, అందులో పంది కొవ్వు కలవలేదు, ఆవు కొవ్వు కలవలేదు, ఎలాంటి జంతు అవశేషాలు లేవు అని అంటే వెంటనే ప్లేట్ మార్చి అసలు ఎన్డీడీబీకి ప్రామాణికం ఏముంది, వాళ్ళు ఎవడు పంపమన్నాడు ఇక్కడికి, ఇంకా 4 ల్యాబులు పంపించవచ్చు కదా, హెరిటేజ్కి ల్యాబ్ ఉంటే దానికి పంపించండి, మీకు కావాల్సిన రిపోర్ట్ తీసుకోవచ్చు, మీది డైరీయే కదా. ఇవాళ చెప్తున్నా, నిన్నగాక మొన్న అన్నవరం ప్రసాదంలో ఎలకలు తిరుగుతున్నాయన్నారు, సింహాచలం ప్రసాదంలో నత్తొచ్చింది, కాళహస్తి ప్రసాదం అని, తర్వాత శ్రీశైలం ప్రసాదం చూడండి, దాంట్లో ఇవన్నిట్లో వాడుతున్న నెయ్యి కూడా టెస్టింగ్లు పంపించండి, మీ హయామే కదా. ఇంకా చిత్రం ఏంటంటే బోలే బాబా బోలే బాబా అని భజన చేస్తున్నారు వీళ్ళు. ఈ బోలే బాబా ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాడు, ఎలా వచ్చాడు అసలు మొత్తం సీన్లోకి చెప్పండి, మీరే చెప్పండి.
ఇప్పుడు ఈ శాంపుల్స్ సంబంధించిన నెయ్యి అంతా సప్లై అయ్యింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. 2024 జూన్ 12, 2024 జూన్ 25న, 2024 జూలై 6, 2024 జూలై 12న సప్లై అయిన 4 ట్యాంకర్లు. ఈ ట్యాంకర్లు ఎప్పుడు సప్లై అయినాయి? మీ హయాంలో ఇచ్చిన ఆర్డర్ మేరకు సప్లై అయినాయి. ఈ ట్యాంకర్లో శాంపుల్స్ పరీక్షిస్తే కల్తీ అని తేలితే ఎవరి దగ్గర కల్తీ జరిగినట్టు? తర్వాత ఏఆర్ డైరీ ఏదైతే ఇప్పుడు ఆరోపణలు ఉన్నాయో టెండర్ వచ్చిందని, ఆ ఆరోపణలు ఎదుర్కొన్న డైరీకి ఎవరిచ్చారు పర్మిషను? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 2014-19 మధ్యలోనే కదా. చంద్రబాబు నాయుడు గారి హయాంలో టీటీడీ రిజెక్ట్ చేసిన ఆ 4 ట్యాంకర్ల నెయ్యి కొంతకాలం తర్వాత తిరిగి వచ్చిందని ఆరోపిస్తున్నారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి హయాంలో రిజెక్ట్ అయిన నెయ్యి మళ్ళీ కొంతకాలం తర్వాత వస్తే అది జరిగింది కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే కదా, అవునా కదా? దీని అర్థం ఏంటి? ఆ రోజున్న నాయకులు కళ్ళు మూసుకుపోయావు, నిర్లక్ష్యంగానో నిర్వేదంగానో ఉండిపోయారనే కదా. ఇదే కాదు, బోలే బాబా బోలే బాబా ఎక్కడ చూసినా బోలే బాబా. మనకి ఎంతవరకు చంద్రబాబు తెలుసు కానీ బోలే బాబా తెలియదు. ఇప్పుడు ఈ చంద్రబాబు బదులు బోలే బాబాను ప్రచారం చేస్తుంటే ఎవరు ఈ బోలే బాబా అని అంటే చూస్తుంటే ఎక్కడి నుంచి వచ్చాడు అంటే అసలు బోలే బాబాకి గేట్లు ఓపెన్ చేసిందే చంద్రబాబు నాయుడు గారి హయాంలో. బోలే బాబాకి నెయ్యి అర్హత, నెయ్యి సప్లై అర్హత సర్టిఫికెట్ ఎప్పుడు వచ్చింది? చంద్రబాబు నాయుడు గారి హయాంలో. 2018 జూన్ 26న టీటీడీ బోర్డు సమావేశంలో ఐటెం నెంబర్ 192 కింద పేజీ నెంబర్ 232లో బోలే బాబాని ఆమోదించారు. ఇది నిజం, మీ టీటీడీ రికార్డులో ఉన్న వాస్తవం. ఆ సమయంలో అధికారంలో ఎవరున్నారు? చంద్రబాబు నాయుడు గారు కదా ముఖ్యమంత్రి. అసలు బోలే బాబా ఒరిజినల్ నేమ్ ఏంటి? హర్ష డైరీ. ఆ తర్వాత కాలంలో బోలే బాబా అయ్యింది. అది కూడా వెరీ క్లియర్గా రికార్డుల ప్రకారం దీంట్లోనే పెట్టి ఉంచారు. ఏది మీ టీటీడీ రికార్డులో అది కూడా ఉంది. ఆ నోట్లో ఏం రాశారు? Harsh fresh dairy products private limited was the former name of Bhole Baba organic dairy milk private limited and the same was deemed technically qualified to supply milk by the TTD during May 2018.
ఇప్పుడు వచ్చిన ఈ రిపోర్ట్లో చివరి కంక్లూజన్లో లాస్ట్ వాక్యం, రిజల్ట్ ఆఫ్ ల్యాబొరేటరీ అనాలిసిస్లో ఒక వాక్యం, limit of detection plus or minus 10% but not detected lard in any of the 4 samples. Lard అంటే పంది కొవ్వు, LARD lord. ఈ 4 శాంపిల్స్లో కూడా డిటెక్ట్ అవ్వలేదు. అందుకని ఇప్పుడు శాపనార్థాలు పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు తిడేస్తున్నారు వీళ్ళు, తెలిసో తెలియకో. నువ్వు ఎన్డీడీబీకి ఎందుకు పంపించావు, వేరే ల్యాబులకి పంపించవచ్చు కదా, జగన్ గారు దొరికేద్దరు కదా. జగన్ ఇప్పుడు అక్కడ జరిగిన తప్పులకి నీది బాధ్యత ఉండదు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు తప్పులు జరగకపోయినా ఆయనకి బాధ్యత. నిన్నొచ్చి లోకేష్ గారు కూడా ఇదే చెప్తున్నాడు, కల్తీ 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 అని. ఎవరిది కల్తీ? ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం ఎప్పుడు కల్తీ, ఎవరి హయాంలో కల్తీ? కాబట్టి కల్తీ ప్రభుత్వం ఎవరిది చెప్పండి. నువ్వేదో నిన్న వచ్చి ఇక్కడ ఆయన లోకేష్ గారు కల్తీ కల్తీ మనుషులు, కల్తీ ప్రభుత్వం. జగన్ గారు ఒక్కడే, ఆయనకి ఇంకేం కల్తీ అవ్వలేదు. మన ప్రభుత్వంలోనే రకరకాల పార్టీలు వచ్చినాయి. అక్కడ ఒక దాంట్లో వేరే మెటీరియల్ కలిస్తేనే కల్తీ అంటారు కదా. ఎన్ని మెటీరియల్స్ కలిసినాయి అక్కడ? అందుకనే మాట్లాడేటప్పుడు కొంచెం సమయం మాట్లాడాలి. అలా మాట్లాడకుండా బురద జల్లేయడం, ఎవడన్నా ప్రశ్నిస్తే ఆడి మీద కేసులు పెట్టేయడం, రకరకాలుగా దుష్ప్రచారం చేయడం, ఇదంతా పెద్ద కామన్ ఒక యాక్టివిటీ. ఇది ఒక మిషన్ వాళ్ళకి. మళ్ళీ నిన్న ఇక్కడ లోకేష్ గారు చెప్తాడు, జగన్ గారు పెద్ద నటుడు, డ్రామా, ఆయనకి సినిమాల్లోకి వెళ్ళి ఉండాల్సింది, అలా వెళ్తేనట ఆయనకి ఆస్కార్ అవార్డు వచ్చేది. ఆయన సినిమాల్లోకి వెళ్తే ఆస్కార్ అవార్డు వచ్చేది లేదో తెలియదు, కానీ మీకు మాత్రం మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ సినిమాయే. మీరు సినిమా, మీ పార్ట్నర్ల సినిమా, నంది అవార్డులు మీకే, మిగతా అవార్డులు మీకే. మీ ముందు సరిపడా అవార్డులు నటులు ఎవడన్నా ఉంటాడు అసలు? అసలు మీ ఫ్యామిలీయే నటనకి ప్రతిరూపమైన ఫ్యామిలీ అని కదా బయట చెప్పుకుంటారు. జగన్ గారికి తెలియందే నటన. నేను అబద్ధం చెప్పను అంటాడు ఆయన, మాట ఇస్తే నిలబడతాను అంటారు, ఏదో చెప్పి ఉన్నదేదో చెప్తాను అంటాడు, మనసులో దాచుకోరు. మీకులాగా లోపలికొకటి బయటకు ఒకటి కాదు. అదే కదా సమస్య. ఆయన ఇలాగే ఫెయిర్గానే రాజకీయాలు చేస్తానంటారు ఆయన.